ఈయన కాంగ్రెస్ యూత్ ప్రెసిడెంట్ అట. మొన్న కాంగ్రెస్లో యూత్ ఎన్నికలు జరిగినాయి కదా, ఓ 2 నెలల్లో 3 నెలల ముందో, ఓ దాంట్లో గెలిచిన పెద్ద మనిషి అట. ఏం దాటిన చేసే పని? ఎన్టీవీ బ్రేకింగ్ న్యూస్ ఇది. ఇక మళ్ళా మనసుంటోడు చెప్తే కోపతాపాలకు వస్తారు కదా. హైదరాబాద్ కుక్కడ్పల్లిలోని ట్రూప్స్ బార్లో కల్తీ మద్యం కలకలం. చీప్ లిక్కర్ను ఖరీదైన మద్యంలో కలుపుతున్న బార్ యాజమాన్యం. ఖాళీ అయిన ఖరీదైన మద్యం సీసాల్లో చీప్ లిక్కర్ పోసి సప్లై చేస్తున్న యాజమాన్యం. లక్షల రూపాయల విలువైన మద్యాన్ని ఇట్లా కల్తీ చేస్తూ కోట్లు కోట్లు కొల్లగొడుతున్నారని ఇట్లా ఎన్టీవీ నిన్న వార్త వేసింది. ఈయన ఎవరట? యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ అట. ఈయన పేరు ఏం పేరు? ఈయన పేరేం పేరు? ఈ పెద్ద మనిషి పేరు మంచి పెద్ద పెద్ద పనులు చేస్తాను కాబట్టి జంకిడి శివచరణ్ రెడ్డి అట. జంకిడి శివచరణ్ రెడ్డి అనే వ్యక్తి యూత్ కాంగ్రెస్ స్టేట్ ప్రెసిడెంట్ అట. ఈయన పార్ట్నర్ వచ్చేసి ఉదయ్ రెడ్డి అట. వీళ్ళకున్న ఆ రెస్టారెంట్ బార్ పేరు వచ్చేసి ఏంటిది ఇది? ట్రోప్స్ అట. ట్రోప్స్ కిచెన్ అండ్ ట్రవెన్ అనే ఈ రెండు ఉన్నాయి. ఇక్కడ కూడా ట్రోప్స్ గురించి రాసిండ, ట్రూప్స్ అని రాసిండు ఇక్కడ. ట్రూప్స్ అట. ట్రూప్స్ అండ్ ట్రవెన్ అనే రెండు బార్ అండ్ కిచెన్స్ ఉన్నాయట. ఇక దీంట్లో చీపు లిక్క కాస్ట్లీ మందుల చీపు లిక్కర్లు కలిపి కల్తీ మద్యమానికి పాల్పడుతున్నాడట. ఈయనకు 2 వైన్ షాపులు ఉన్నాయట. ఒకటి ఎల్బీ నగర్ కామినేని దగ్గర ఒకటి ఉన్నదట. అదేవిధంగా రావిలాలలో ఒకటి ఉన్నదట. ఇగో ఈయనేనాట, ఈ దొరేనాట. ఎట్లనే మీరు revanth reddy కి మంచి పేరు తెచ్చే పని ఒక్కటి తెత్తలేరా కాంగ్రెస్ వాళ్ళు? ఇగో ఇదేనాట restaurant, troops kitchen and tavern అనేది రెండు ఉన్నాయట. మంచి రంగురంగులు జిలుగు జిలుగులు కోటాను కోట్లు ఉన్న వాళ్ళ పిల్లలను పిలిచి మంచిగానే ఎంజాయ్ చేయించేలాగా ఉన్నది. సరే, మీ వ్యాపారం మీరు పెట్టుకున్నారు, కానీ ఈ కల్తీ మద్యం దేనికి మరి? ఈ కల్తీ మద్యం దేనికి? ఈ హైఫై మందిలో ఈ కల్తీ మద్యం కలిపి ఈ చీపు లిక్కరు ఈ బ్రాండ్ మందులను రెండింటిని కలిపి పోతే వచ్చేదేమున్నది? సంపాదించేదేదో నీతిగా సంపాదించుకుంటే అయిపోయా కదా. మరి గింత అగుడుబడ్డ కథలు అనుకోవాలా దీన్ని, లేకపోతే ఏమనుకోవాలి? ఇది డబ్బులు ఒకటే రోజు ఇట్లా మొత్తం కుప్పగొట్టాలా కల్తీ మద్యం పోసి? ఉన్న వ్యాపారాలు చేసుకోరు అదండి. ఇక మళ్ళీ పైగా ముఖ్యమంత్రి గారితో ఫోటో. ఇక ఈ యూత్ కాంగ్రెస్ ఎన్నికలలో జస్ట్ యూత్ కాంగ్రెస్ ఎన్నికలు అనేది ఆ పార్టీకి సంబంధించిన ఎన్నికలు అవి. దానివల్ల రూపాయి వచ్చేది లేదు, పెద్దగా దానికి ప్రోటోకాల్ ఏముండదు, ఏది ఏముండదు. కానీ దాంట్లోనే దగ్గర దగ్గర 5 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిండట ఈ జంకిడి శివచరణ్ రెడ్డి అనట ఆయన. దీని మీద మన బక్కజడిసేనన్న ఒక పిటిషన్ వేసిండు కోర్టులో.
ఆ బక్క జడ్సన్ అన్న మీద మళ్ళీ తిరిగి వీళ్ళు కూడా నోటీసులు పంపిండ్రు. ఇలాంటి కార్యక్రమం జరిగింది. కాబట్టి మరి ఈ ఖాళీ సీసా, ఈ చీప్ లిక్కర్ను ఇట్లా కలుపుడేంది, బార్ యాజమాన్యమై ఉండి ఇంత పెద్ద వ్యక్తితోటి పరిచయాలు ఉండి, ముఖ్యమంత్రి గారితో పరిచయాలు ఉండి, పైగా యూత్ కాంగ్రెస్ లీడర్లని ఒక ట్యాగ్ లైన్ వేసుకొని ఇలాంటి అక్రమాలకు పాల్పడడం ఏంది, ఇలాంటి చీప్ రిక్స్ ఏంది, ఇలాంటి చీప్ పనులు ఎందుకు మీకు? revanth reddy గారి పక్కనున్నోళ్ళు కావచ్చు, revanth reddy పేరు చెప్పి దందాలు చేసేటోళ్ళు కావచ్చు, ఆయనకు ఇంత ఆయన ఇమేజ్ పెంచే ప్రయత్నం చేస్తలేరు, కానీ ఆయన ఇమేజ్ని డ్యామేజ్ చేసే ప్రయత్నం చేస్తాను. మొత్తం ఎక్కడోళ్ళు అక్కడ ఆయన పేరు చెప్పి దందాలు, ఇగో ఇలాంటి చీప్ కథలు. మరి ఇది మొన్న కేసీఆర్ సభ వల్ల ఇది ప్రచారంలోకి రాలే, కేసీఆర్ సభ వల్ల ఇది వైరల్ కాలే. ఇక ఇప్పుడు మరి ఇక నిన్న నుంచి వెళ్ళి ఎన్టీవీ వాడు రాసిండు, ఎన్టీవీ వాడు రాసినాక మనం చూసి మనం చెప్తాను. కాబట్టి మరి దీని మీద చర్యలు ఉంటాయా, లేకపోతే కాంగ్రెస్ యూత్ లీడర్లు అంతా గిట్లనే కల్తీ మద్యానికి పాల్పడండి, ఇట్లా కల్తీ పనులు చేయండి, కల్తీ కథలు చేయండి, రాష్ట్రాన్ని దోసుకోండి, ప్రజల ఆరోగ్యాలను కథం చేయండి అని చెప్తున్నారా? ముందు ఆయన మీద చర్యలు ఉంటాయా ఉండయా ముఖ్యమంత్రి గారు? దాని మీద ఎంక్వైరీ చేయండి. ఎందుకంటే ఇది ఏదో మాలాంటి వాళ్ళు చెప్తే మీరు నమ్మరు కావచ్చు, పెద్ద ఛానళ్ళు చెప్పినాయి కదా, ఎన్టీవీ లాంటి పెద్ద ఛానల్ చెప్పింది కాబట్టి మరి ఆ వార్త అక్కడ ఎందుకు వచ్చింది చూసి దాని మీద ఎంక్వైరీ చేసి దీనికి ఎవరికై ఈ అక్రమాలు ఈ అవినీతికి ఎవరైతే పాల్పడ్డారో వాళ్ళ మీద చర్యలు తీసుకునే ప్రయత్నం చేయండి. లేకపోతే మీ పార్టీకే చెడ్డ పేరు, మాకు పోయేదేం లేదు ఇలా.